లిక్కర్ స్కామ్ పై సిట్ తనిఖీలు. శంషాబాద్ సమీపంలోని గెస్ట్ హౌస్ లో సిట్ అధికారులు భారీ సోదాలు జరిపారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఈ రోజు తెల్లవారుజామున పెద్ద ఎత్తున తనిఖీలు నిర్వహించిన సిట్ 11 కోట్ల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ నగదు 12 బాక్సుల్లో భద్రపరిచినట్లుగా అధికారులు తెలిపారు. ఈ నగదు దాచిన స్థలంగా గుర్తించినది శంషాబాద్ మండలంలోని కాచారం గ్రామంలో ఉన్న సులోచన ఫార్మ్ గెస్ట్ హౌస్. ఈ సోదాలు కేసులో A40 నిందితుడు వరుణ్ పురుషోత్తం ఇచ్చిన సమాచారం ఆధారంగా నిర్వహించారు. ప్రధాన నిందితుడు రాజ్ కేసిరెడ్డి ఆదేశాలతోనే ఈ నగదు దాచినట్లుగా విచారణలో స్పష్టమైంది. ఈ పనిలో A12గా చాణుక్య కూడా భాగస్వామిగా ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. సిట్ అధికారుల దర్యాప్తులో ఈ నగదు 2024 జూన్లోనే అక్కడ దాచిపెట్టినట్లుగా గుర్తింపబడింది. నగదు స్వాధీనం అనంతరం హైదరాబాద్ నగరంలోని 10 ప్రాంతాల్లో మరోసారి సోదాలు ప్రారంభించారు సిట్ అధికారులు. ఈ దాడులు ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో మరో కీలక మలుపుగా మారినట్లుగా తెలుస్తోంది. కేసుకు సంబంధించి ఇంకా మరిన్ని వివరాలు వెలుగులోకి రానున్నాయి.